ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఓం నవగ్రహదేవతాయై నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో ఉమాశంకరాభ్యాం నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సూర్యనారాయణుడి యొక్క అనుగ్రహముతో ఆయురారోగ్యములు అష్టైశ్వర్యములు కలగాలని, అలాగే మనకి ఈ ఫిబ్రవరి మాసంలో 13వ తేదీ నుండి కూడా మార్చి 14వ తేదీ వరకు సూర్యుడు మకర రాశిలోంచి కుంభరాశిలోకి తన యొక్క సంచారాన్ని సంక్రమణం ద్వారా ప్రవేశించబోతున్నాడు. కాబట్టి ఫిబ్రవరి 15వ తేదీన మనకి మహాశివరాత్రి, ఆదిదేవుడు సమస్త లోకాలకి కూడా విశ్వంభరుడు అయినటువంటి విశ్వదేవుడైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి మనందరం కూడా చక్కగా విశేషమైనటువంటి అభిషేకాదులతో అర్చనలతో ఆరాధించి భజనలు గావించి లోక కళ్యాణార్థమై మనకి ముందు ముందు వచ్చేటటువంటి ఈ 3 నెలల కాలము కూడా మరి పంచగ్రహ కూటమి వలన ఎన్నో పాపగ్రహాల యొక్క కలయికల వలన ప్రపంచానికి ప్రకృతికి కూడా ఒక శాపంగా మారబోయేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించుకుంటూ అట్లాగే 14వ తారీఖున వచ్చేటటువంటి శనిత్రయోదశి ప్రదోషకాల వ్రతము, అంటే సాయంకాలము సంధ్యా సమయం తర్వాత ఆ శని భగవానుడికి అందరూ కూడా తప్పనిసరిగా తమ యొక్క కర్మదోషాలు పోగొట్టుకోవటానికి విశేషముగా తిల తైలాభిషేకార్చనలు చేసుకొని రావి చెట్టు చుట్టూ గనక ప్రదక్షిణం చేసుకుంటే ఐశ్వర్య వృద్ధితో పాటుగా మనో అభీష్ట సిద్ధి కూడా కలుగుతుంది. ముఖ్యంగా మనకి ఈ ఫిబ్రవరి మాసంలో సూర్య సంక్రమణంతో పాటుగా ఇప్పటికే రాహువు కుంభరాశిలో తిష్ట వేసుకొని అది శని ఇంట్లో మరి వ్యాపారానికి, బుద్ధికి, నరాలకి, తెలివితేటలకి, మనం మాట్లాడే ప్రతి మాటకి, సంభాషణలకి కూడా బంధుమిత్రాదులతో కలయికతో పాటుగా అన్ని రకాలైనటువంటి యాక్టివిటీస్కి శరీరం అసలు చేతనత్వంగా ఉండాలంటే బుధగ్రహము మరి విశేషమైనటువంటి ఫలిత రూపకంగా మనకు ఉండాలి. మరి ఆయన ఆల్రెడీ ఫిబ్రవరి 3వ తేదీన రాహువుతో కలిసి కుంభరాశిలో ప్రవేశం జరిగింది. ఫిబ్రవరి 6వ తేదీన మరి అష్టైశ్వర్యాలకి ఎంతోమంది వ్యాపారస్తులు, ముఖ్యంగా జ్యువెలరీ వ్యాపారం చేసేవాళ్ళు, దాని రిలేటెడ్ ఏదైనా సరే, అది గిల్ట్ నగలు కావచ్చు, వస్త్రాలకి సంబంధించినటువంటి పెద్ద పెద్ద బిజినెస్లు చిన్న చిన్న వాళ్ళు కావచ్చు, అట్లాగే సుగంధ ద్రవ్యాలని అమ్మేటటువంటి వాళ్ళు, వ్యాపారస్తులు, ముఖ్యంగా ఫైనాన్స్ బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు, మ్యారేజ్ బ్రోకరిజం చేసేటటువంటి వాళ్ళు, అంటే మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు. అలాంటి ఆ మ్యారేజ్ సంబంధించినటువంటి వ్యాపారస్తులు కానివ్వండి, అట్లాగే భార్యాభర్తలకి సంబంధించినటువంటి సత్సంతాన యోగానికి కారకుడైనటువంటి వీర్యకారకుడైనటువంటి శుక్ర భగవానుడు కూడా మరి రాహుతో కలిసి 6వ తారీఖు నుంచి కూడా ఈ నెలాఖరంతా అక్కడే ఉంటాడు. అట్లాగే ఇప్పుడు అసలైనటువంటి గ్రహము కుజగ్రహము. ఇది ఫిబ్రవరి 23వ తేదీ నుండి కూడా దాదాపుగా ఏప్రిల్ 2వ తేదీ వరకు కూడా కుంభరాశిలోనే ఈ గ్రహాలన్నిటితో సంచారం చేస్తూ కుజుడు రాహువు కలవటం ఒక రకంగా కూడా మంగళయోగం అయినప్పటికీ కూడా, కుజరాహుల యోగం అయినప్పటికీ కూడా సింహంలో ఉన్నటువంటి కేతువు, ఈ యొక్క కుజరాహు కేతువుల యొక్క సంయోగము శని ఇంట్లో జరగడం ద్వారా ఎన్నో బీభత్సకరమైనటువంటి సమస్యలు అనుభవించేటటువంటి పరిస్థితులు మనకు కలగచ్చు అని శాస్త్రం తెలియజేస్తోంది. కాబట్టి కుజరాహువుల యొక్క సంబంధం, కుజ రాహు కేతువుల యొక్క సంబంధం అటు వ్యాపారస్తులకి, శుక్రగ్రహానికి సంబంధించిన వ్యాపారస్తులకు కానివ్వండి, అనేక భావాల కారకత్వాలకి, ముఖ్యంగా సూర్య భగవానుడు కూడా మరి ఫిబ్రవరి 13వ తేదీ నుండి మార్చి 14వ తేదీ వరకు కూడా కుంభరాశిలో ఉంటాడు. ఈ 5 గ్రహాల యొక్క సమ్మేళనము విశేషమైనటువంటి శుభ ఫలితాలతో పాటుగా కొన్ని రాశుల వారికి ప్రపంచానికి కాస్త ఈ యొక్క కారకత్వాలు అనేవి కొంత ఫ్లక్చుయేషన్స్ని, అట్లాగే ప్రకృతిలో ఎన్నో బీభత్సాలని కలుగజేసే అవకాశాలు ఉండవచ్చు. అది యుద్ధపరంగా, ఎందుకంటే కుజుడు అనేవాడు యుద్ధకారకుడు, అట్లాగే భూకంపాలకి సంబంధించిన వారు, అది వాయుతత్వ రాశిలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా ముఖ్యంగా రాజకీయ నాయకుల యొక్క పదవి గండాలు కావచ్చు, రాజకీయ నాయకుల యొక్క పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా కావచ్చు, వారి యొక్క ఆరోగ్యం సరిగ్గా లేకపోవటము, అనారోగ్యపరంగా ఇబ్బందులు, ఏదైనా ఎలక్షన్స్ కనుక జరిగినట్లయితే ఆ ఎలక్షన్స్కి సంబంధించినటువంటి ఎన్నో ఇబ్బందులు, అంటే అక్కడ ఒక రకంగా చెప్పాలంటే యుద్ధ వాతావరణం నెలకొల్పేటటువంటి పరిస్థితులు ఈ పంచగ్రహ కూటమి తెలియజేస్తోంది. అట్లాగే మన సామాన్యంగా చూసుకున్నట్లయితే కనుక ఎవరి యొక్క జాతకాలలో అయితే కుజదోషాలుంటాయో, రాహుకేతువులతో కూడినటువంటి కాలసర్ప యోగ దోషాలుంటాయో, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి శుక్రగ్రహ దోషాలుంటాయో, వ్యాపార దోషాలు, వీటన్నిటికీ కూడా ఈ యొక్క పంచగ్రహ కూటమిలో గనక ఎవరైతే గనక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తారో, ఎవరైతే ఈ కుజరాహుకేతువుల యొక్క <clears throat> జప ఆరాధనలో పాల్గొంటారో వారికి వారి జాతకంలో ఉన్నటువంటి కుజదోషాలు కావచ్చు, సర్పదోషాలు కావచ్చు, మాతా పితృదోషాలు కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి సమస్యలకి చెక్ పెట్టేటటువంటి సమయంగా మనం భావించాలి. ఎందుకంటే 5 గ్రహాల కూటమి అంటే ఎన్నో రకాలైనటువంటి విపరీతమైనటువంటి అనర్థాలు జరిగే అవకాశం కొన్ని రాశులకు ఉంటుంది. ప్రపంచం దేశగోచారంలో మరి అది ప్రపంచం మీద వ్యాప్తి చెందుతుంది. కానీ మనకంటూ మనకి ఎవరికి జాతకాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి రాశుల రీత్యా కావచ్చు, జన్మ జాతకంలో లగ్నరీత్యా కావచ్చు, జరుగుతున్నటువంటి దశ అంతర్దశలు ముఖ్యంగా కుజ మహర్దశ కానీ, రాహు మహర్దశ కానీ, కేతు మహర్దశ కానీ, శని మహర్దశ కానీ, ఈ పాపగ్రహ మహర్దశలు జరుగుతున్నా మరి రాహుతో కలిసినటువంటి ఈ సూర్యుడు, బుధుడు, శుక్రుడు యొక్క దశలు అంతర్దశలు జరుగుతున్నా వీరి యొక్క దశల్లో వారి జాతకంలో ఎక్కడైనా సరే దోషాలు ఉన్నట్లయితే అవి కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఈ యొక్క పంచగ్రహ కూటమి వలన కనపడుతోంది. కాబట్టి దాదాపుగా ఫిబ్రవరి అంటే మార్చి 1 నుంచి కూడా కుజుడు శతభిష నక్షత్రంలోకి వస్తాడు. అది ఇంకా బీభత్సకరమైనటువంటి సందర్భము. కాబట్టి ఫిబ్రవరి 23వ తేదీ నుండి కూడా దాదాపుగా మనకి 77 రోజులు అంటే 70 రోజులు అనుకోండి, 70 రోజులు అంటే మే 10వ తారీఖు వరకు కూడా ఈ కుజ రాహు కేతువుల యొక్క శనిగ్రహ యొక్క ప్రభావం. ఎందుకంటే ఏప్రిల్ 2వ తేదీ నుండి కూడా మే 10వ తేదీ వరకు కుజుడు మీనరాశిలో శనితో కలిసి ఉంటాడు. ఇది మహా దోషప్రదమైనటువంటిది. కాబట్టి ఎన్నో రకాలైనటువంటి దోషాలను కలుగజేసేటటువంటి ఈ దోషాన్ని మనం హరింపజేసుకోవటానికి మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠం తరపున నేను 70 రోజులు ఈ యొక్క కుజగ్రహానికి, రాహుకేతువులకి, శనికి సంబంధించినటువంటి జపాన్ని ఆచరిస్తూ ముఖ్యంగా ఈ యొక్క కేతుగణ దోషాలు మఖా నక్షత్రంలో ఉన్న మఖా నక్షత్రంలోకి కేతు అనేటటువంటి వాడు ప్రవేశిస్తున్నాడు దాదాపుగా మనకి మార్చి 1 నుంచి. కాబట్టి ఇంకా దోషాలు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కాలసర్ప యోగ దోషం కూడా పడుతోంది. అంటే రాహుకేతువుల మధ్యలోనే గ్రహాలన్నీ కూడా సంస్థాపితమై దాదాపుగా మనకి కాలసర్పయోగ దోషం అనేటటువంటిది ఉండే అవకాశం ఉంటుంది జూలై ఫస్ట్ వీక్ వరకు కూడా. కాబట్టి ఈ యొక్క 70 రోజులు కూడా నా యొక్క పీఠంలో, నా యొక్క ఆధ్వర్యంలో నాచే చేయబడుతూ ముఖ్యంగా ఈ యొక్క సుబ్రహ్మణ్య ఆరాధన విశేషంగా జరిపి మధ్యలో మార్చి ఫస్ట్ వీక్ తర్వాత అంటే ఏప్రిల్ సమయంలో నేను అష్టవినాయక దర్శనం, పూణేలో ఉన్నటువంటి అష్టవినాయకుల యొక్క దర్శనము, అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి దైవ తీర్థాలని కూడా సంచరించి మధ్య మధ్యలో 1-2 సార్లు సుబ్రహ్మణ్య పాశుపత హోమాలని సంతానం కలక్కపోయినా వారి గురించి కావచ్చు, వివాహం కానిటువంటి వారికి, వివాహమై దాంపత్య అనుకూలత సరిగ్గా లేనటువంటి వారికి, మతి స్థిమితం సరిగ్గా లేనటువంటి వారికి, వ్యాపారంలో నష్టాలు అనుభవిస్తున్నటువంటి వారికి, అట్లాగే ఎవరికైతే జన్మజాతకంలో ఎంత కష్టపడ్డా కూడా 10 రూపాయలు దాచుకోలేని పరిస్థితి, సంపాదించలేని పరిస్థితి ఉన్నటువంటి వారు కావచ్చు, ముఖ్యంగా సంతానహీనత, గర్భ విచ్ఛిన్న దోషాలు కలిగేటటువంటి వాళ్ళు, జన్మజాతకంలో ఉన్నటువంటి కుజరాహు కేతువుల యొక్క దోషాలు ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా సంప్రదించండి. మరి ఈ యొక్క కార్యక్రమానికి 70 రోజుల యొక్క కార్యక్రమానికి డైరెక్ట్గా నాకు ఫోన్ చేసినట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి ఆ నియమాలు ఏ విధంగా ఆచరించాలి, మీరు ఏ విధమైనటువంటి మంత్రాలు అర్చనలు ఈ 70 రోజులు చేసుకుంటే కొన్ని రాసుల వారికి ఆ యొక్క అవయోగాలు తొలగిపోయి యోగాలు కలుగుతాయో నేనే డైరెక్ట్గా మీకు తెలియజేస్తాను. అట్లాగే జాతక పర్యవేక్షణ ద్వారా కూడా ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో మేషాది రాశి నుంచి మీనరాశి పర్యంతం కూడా మనకి ఈ 12 రాశులలో ఈ యొక్క గ్రహస్థితుల యొక్క పంచగ్రహ కూటమి ప్రభావం ఏ విధంగా ఉంటుందో తెలుసుకునేటటువంటి విషయంలోకి వెళుతూ, ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాతు. శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు. తులారాశి వారికి ఫిబ్రవరి 13వ తేదీ నుండి మార్చి 14వ తేదీ వరకు కూడా సూర్యగ్రహ సంచారము, లాభాధిపతి అయినటువంటి సూర్యుడు పంచమంలో కుంభరాశిలో శత్రుక్షేత్రంలో శత్రువైనటువంటి రాహువుతో సంచారం పంచమ స్థానంలో. అంటే ఇక్కడ లాభంలో ఉన్నటువంటి కేతువు, ఆరులో ఉన్నటువంటి శని, భాగ్యంలో ఉన్నటువంటి గురువు, వీరు ముగ్గురు కూడా వీరికి ఉద్యోగరీత్యా లాభాన్ని, ప్రయాణాల రీత్యా మంచి సౌఖ్యాన్ని, అనుకున్న కార్యాలయందు కాస్త అలసటతో కూడినటువంటి కాస్త బుద్ధిని, వివేకాన్ని, వాక్కుని, అఖండమైనటువంటి జ్ఞానాన్ని ఉపయోగించడం ద్వారా అభీష్ట సిద్ధిని, ఎవరైనా ఏదైనా ఉద్యోగాన్ని కోల్పోయి ఉంటే తిరిగి పొందగలిగే సామర్థ్యాన్ని కూడా కలుగజేస్తున్నారు. అట్లాగే వీరికి ఏదైనా సరే కొన్ని అనారోగ్య సూచనలు ఉంటే అవన్నీ తొలగిపోయి, శత్రువులు ఎవరన్నా ఉంటే అవి కూడా తొలగిపోయి, కాస్త రుణాలను కూడా ఉద్యోగంలో ఆర్థిక ఔన్నత్యము, ఆర్థిక ఉన్నతి, కీర్తి ప్రతిష్టలు కాస్త పెరిగి ఆ ఉద్యోగ ధర్మం ద్వారా వచ్చినటువంటి ఆకస్మికంగా ప్రమోషన్ రావటము, దాని ద్వారా లాభం కలగటము, దాని ద్వారా ఏదైనా సంతానానికి సంబంధించినటువంటి అప్పులు ఏమన్నా ఉంటే తీరిపోవటము, అంటే వారి విద్యపరంగా కావచ్చు, ఏదో రకంగా. అట్లాగే వీరు ప్రయాణాల పరంగా మంచి లాభాన్ని కూడగొట్టుకునే ప్రయత్నం చేస్తారు. విశేషమైనటువంటి అంటే అది వరకు ఏదైనా కనుక కాస్త వాళ్ళు షేర్స్లో కనుక, స్టాక్ మార్కెట్లో కనుక వృత్తిరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, లేకపోతే వాళ్ళ యొక్క ఉన్న ఉద్యోగంలో కొంతమందికి ప్రావిడెంట్ ఫండ్లని, లేకపోతే ఉద్యోగంలో చేసేటప్పుడే కొన్ని ఇన్సూరెన్స్లకి సంబంధించిన వ్యవహారాలు, ఇలాంటి వాటిల్లో కూడా వీరికి ఆకస్మికంగా అవన్నీ కూడా వీళ్ళ బ్యాంక్ అకౌంట్లో ధనరూపంగా పడే అవకాశం కూడా కలుగుతుంది. ఇదే టైంలో కొన్ని మోసపూరితమైన చర్యలు కూడా జరుగుతాయి, జాగ్రత్తగా ఉండాలి.
కష్ట నష్టాలు ఒక్కోసారి ఉన్నట్టుండి బంధువుల ద్వారా కావచ్చు, లేదా దూర ప్రాంతాలకు వెళ్ళి, లేదా విదేశాలకు వెళ్ళటం కావచ్చు, విదేశాల ద్వారా ఏదైనా ఫోన్ రావచ్చు, విదేశాలకు సంబంధించిన వాళ్ళు ఎవరో ఒకరు ఇక్కడ తారసపడవచ్చు. వాళ్ళ ద్వారా చక్కటి ప్రేమ ఆప్యాయతతో కూడినటువంటి రిలేషన్ అనేటటువంటిది బంధంగా మారేటటువంటి అవకాశం కూడా కలుగుతుంది. అంటే రిలేషన్ అనేటటువంటి దాంట్లో ఎన్నో వస్తాయి. అది శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, తటస్థంగా ఉన్నట్టుండి ఆకస్మికంగా జరిగిపోతాయి వ్యవహారాలన్నీ కూడా. అంటే కోరుకోవటము, ఇష్టపడటము వెంటనే జరిగిపోతాయి. అయితే వీరికి పంచగ్రహ కూటమి పంచమ స్థానంలో ఉంది. ఇది సంతానానికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే కుజగ్రహము రాహుతో సంబంధము. ఈ కుజుడనేవాడు ఎప్పుడైతే పంచమంలో కుజరాహువులు ఉన్నారో దాన్ని కాలసర్పయోగ దోషం అంటారు. ఈ దోషం వలన అనుకున్న పనులు సరిగ్గా కావు, రావాల్సినటువంటి ధనము సరిగ్గా చేతికి అందదు. షేర్స్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ పెట్టుంటే కనుక అవి ఆర్థికంగా రాకపోగా అవతల వాడికి అది లాభం కలగడానికి అవకాశం ఉంటుంది. మీరు నష్టపోయే పరిస్థితులు ఈ యొక్క సర్పదోషం తెలియజేస్తుంది. అట్లాగే ఎవరైనా ప్రేమికులు ఉన్నట్లయితే కనుక పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళకి అనుకూలమైనటువంటి సమయంగా భావించవచ్చు. కానీ ఇక్కడ గ్రహాల యొక్క సత్సంబంధం అనేటటువంటి అంత యోగ్యకరంగా లేదు కాబట్టి ఒక్కోసారి అవి ఫెయిల్ అయిపోయే అవకాశం ఉంటుంది. వివాహ ప్రయత్నాలు రద్దయ్యే అవకాశం ఉంటుంది. ప్రేమికులకి నిరుత్సాహం కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే కొంతమందికి గర్భవిచ్చిన దోషాలు కలిగే సమయంగా భావించాలి. ఎందుకంటే కుజరాహు కేతువుల యొక్క సంబంధము, పాపగ్రహాలు, రవి కూడా కలిసి ఉన్నాడు అక్కడ. ఆయన సంతానాన్ని ఇవ్వటంలో కానీ ఉద్యోగాలను ఇవ్వటంలో కానీ చాలా పరిస్థితి అనుకూలమైనటువంటి వాడు ఈ రవి. మరి ఆయన ఐదులో ఉండటం ద్వారా వీరికి సరైన సమయానికి తిండి లేక ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఇంత కష్టపడితే ఎంత కష్టపడ్డా కూడా సరైనటువంటి ఫలితం రాక నిరుత్సాహంగా ఉండే పరిస్థితి కలుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలకి తిరుగుతూనే ఉంటారు. కానీ 5 గ్రహాలు ఇక్కడ ఉండడం ద్వారా సరైనటువంటి జాబ్ కర్టసీ వీళ్ళకి దొరక్కపోవడం ద్వారా వచ్చిన అవకాశాలన్నీ కూడా వదిలేసుకోవటం, స్వతహాగా స్వయంకృతాపరాధాలు కొన్ని చేసుకొని మానసికంగా బాధపడే పరిస్థితులు ఈ 5 గ్రహాలు కలుగు చేస్తూ ఉంటాయి. శుక్రగ్రహం మాత్రం అనుకూలంగా ఉంది ఈ నెలాఖరు వరకు. కాబట్టి శుక్రగ్రహం వలన ప్రేమ యందు కాస్త ఆసక్తి పెరిగే అవకాశం ఉంటుంది. వివాహం చేసుకోవాలనే తాపత్రయం పెరుగుతుంది. అట్లాగే స్టాక్ మార్కెట్లో ఉన్నట్టుండి అవి వాళ్ళు పెట్టినటువంటి ఏదైనా షేర్స్ రేజ్ అయ్యి వెంటనే తీసేసుకోండి, చక్కగా లాభం కలుగుతుంది. కానీ దానికి ఆటంకాలు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. అట్లాగే ఏదైనా గృహ సంబంధిత, భూ సంబంధిత విషయాలలో కోర్టు వ్యవహారాలకు సంబంధించి మీకు చాలా వరకు ముందుకు వెళ్ళి లాభం అనేటటువంటిది కలిగే అవకాశం ఉంటుంది. ధనం కూడా కలిగే అవకాశం ఉంటుంది. కాకపోతే కొన్ని పూజలు, పునస్కారాలు, హోమధర్మాల ద్వారా మాత్రమే అవి నెరవేరబడతాయి.
అట్లాగే మీరు స్వయం కృషితో చేసి అట్లాగే ఏదో కొన్ని ఆ ప్రణాళికల్ని గట్టిగా ఏర్పాటు చేసుకొని నేను ఈ పని చేయాలి, ధనాన్ని సంపాదించాలి, అవతల వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో నేను ఆకర్షించాలి అది. అట్లాగే వివాహ విషయంలో కూడా ఎవరైతే స్త్రీ పురుషులు ఉంటారో వారు కూడా ఒకరికొకరు అనుకూలంగా ఉండేటటువంటి మాటలు సంభాషించుకోవడం చాలా ఉత్తమం. దాని ద్వారా సక్సెస్ పొందుతారు. కానీ అది జరగడం చాలా అసాధ్యం. ఎందుకంటే రాహుగ్రహ సంబంధము ఈ ఐదో భావాన్ని పూర్తిగా పాడు చేస్తుంది. అయితే జాతకంలో గనక ఈ గ్రహాలు కానీ రాహుగ్రహం కానీ అనుకూలమైన పరిస్థితులను గనక ఇచ్చినట్లయితే, మంచి ఈవెంట్స్ వైజ్ ఇచ్చినట్లయితే వీళ్ళకి వెంటనే వివాహం అవుతుంది ప్రేమించుకున్న వాళ్ళకి. వ్యాపారంలో విపరీతమైనటువంటి ధనాలు కలిసి వస్తాయి. షేర్స్ అన్నీ వీళ్ళకే బ్యాంకులో పడిపోతాయి, అంటే అంత పెరిగిపోతాయి. అట్లాగే విదేశాలకు వెళ్లాల్సిన వాళ్ళకి, అంటే సంతానపరంగా ఎవరైనా విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే వీళ్ళ ఇంట్లో ఆనందం వీళ్ళు చక్కగా చవి చూస్తారు, విదేశాలకు వెళ్ళే అవకాశం కలుగుతుంది చదువురీత్యా. అట్లాగే చదువురీత్యా కొంత మతిమరుపు వలన బంధువుల ఇంట్లో ఏదైనా కొన్ని సమస్యలు రావడం ద్వారా వీరి చదువులో కాస్త ఆటంకం కలగడానికి కూడా అవకాశం ఉంటుంది, ఆకస్మికంగా కలిగే అవకాశం ఉంటుంది. పెద్దవాళ్ళు కూడా అనారోగ్యపరంగా వీళ్ళ ఇళ్లలో ఎవరైనా కొంతమంది చనిపోయే అవకాశం ఉంటుంది. దాని ద్వారా వీరు మానసికంగా జుగుత్సకు కారణమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా సింహరాశి వారు మాట్లాడే మాట యందు స్త్రీలతో పూర్వపు విషయాలు దయచేసి ఎవరు మాట్లాడకండి. ఈ రోజు ఈ క్షణం ఇప్పుడు ఉన్నటువంటి ప్రేమని ఆప్యాయతతో పలకరింపులు చేయండి. లేకపోతే ఇరువురు మధ్య సంఘర్షణ కలిగి అది లేనిపోని అవస్థలను గురి చేస్తుంది. ధనపరంగా విపరీతమైనటువంటి మోసాలను కలుగజేసే అవకాశం కలుగుతుంది. అట్లాగే వ్యాపారంలో అవతల వాళ్ళు దూర ప్రాంతాల నుంచి ఫోన్ చేసి మీకు అబద్ధపు మాటలు చెప్పి మీ యొక్క షేర్స్ని వాళ్ళ యొక్క షేర్స్గా మార్చుకోవటము, లేదా మిమ్మల్ని హిప్నటైజ్ చేసేటటువంటి పరిస్థితి. అట్లాగే కొంతమంది రాజకీయ నాయకులకి వాళ్ళ యొక్క పిల్లల్ని ఎవరినైనా సరే రాజకీయంలో పలుకుబడిని పెంచడానికి ప్రయత్నాలు చేయటము, అభాస్పాలవటము. కొంతమంది ఎన్నికల్లో ఏదైనా పాల్గొంటే కనుక ఆ ఎన్నికల్లో <clears throat> మీరు చక్కటి విజయాన్ని సాధించడానికి ప్రయత్నాలు చేయటము, ఇవన్నీ కూడా జరిగే అవకాశము తులారాశి వారికి ఉంది. కాబట్టి ఉన్నంతలో అయితే కనుక శుక్రగ్రహ అనుగ్రహం ఒకటే ఉంది. సూర్యుడు, రవి, రాహువు, బుధుడు, కుజుడు ఈ 5 గ్రహాలకి శాంతి చేసుకోండి. ఆ 5 గ్రహాలకి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేయండి. తప్పకుండా మీకున్నటువంటి సంతానపరమైనటువంటి ఇబ్బందులు తొలగటానికి, అట్లాగే కుటుంబంలో ఆర్థిక సంబంధాలు నిలబడడానికి, అట్లాగే ఆర్థిక సంబంధాల విషయంలో ఇబ్బందులు పడకుండా మీ మాట పరంగా మీకు నెగిటివిటీ సంతానంలో ఇబ్బందులు లేకుండా ఉండటానికి, మీకున్నటువంటి జాతకంలో కానీ ఇప్పుడు కానీ కుజదోషాలు, రాహుగ్రహ కాలసర్ప దోషాలు, మాతాపితృ దోషాలు పోవటానికి ఇది సరైన సందర్భం. కాబట్టి పీఠం తరపున మేము చేసేటటువంటి ఈ యొక్క 70 రోజుల యొక్క కుజరాహు కేతుగ్రహ శనిగ్రహ జపతపాదుల్లో పాల్గొంటూ మరి ఈ 70 రోజుల్లో 2 సార్లు సుబ్రహ్మణ్య పాశుపత హోమం అనేటటువంటి జరుగుతుంది, హనుమత్ హోమం జరుగుతుంది. ఎందుకంటే ఇది సామాన్యమైనటువంటి అవయోగం కాదు. కాబట్టి అది యోగంగా మార్చుకోవడానికి దైవాన్ని మాత్రమే మనం ఉద్దేశపూర్వకంగా ప్రార్థన చేస్తే మనకి శుభాలు కలుగుతాయి. ముఖ్యంగా సంతానం లేనటువంటి వాళ్ళు ఇది ఒక మహత్తరమైన అవకాశంగా భావించండి. వివాహం కానటువంటి వాళ్ళు, కుజదోషాలు ఉన్నటువంటి వాళ్ళు, 45 ఏళ్ళు వచ్చిన వివాహం కానటువంటి వాళ్ళు కొంచెం ప్రయత్నపూర్వకంగా సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి నమ్మండి. చేసేటటువంటి మాలాంటి వాళ్ళని ఆదరించండి. కాస్త మీరు పుషింగ్ ఇవ్వగలిగితే కనుక మీ గురించి తాపత్రయంతో చేస్తూ మీకు శుభం జరగడానికి మా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ఓం శ్రీ మాత్రే నమః.